ఇందాక రాధిక పాడింది సాంగ్ కాలభైరవాష్టకం అండి. అది అమ్మాయి బాల వికాస్లో నేర్చుకుంది. వేరే అక్క వాళ్ళకి నేర్పిస్తుంటే తను నేర్చుకుంది. నేను సాంగ్ ఓకే పాడు అని చెప్పాను. అందుకే అండి, పిల్లల్ని ఇలాంటి చోటికి పంపిస్తే పిల్లలు చాలా బాగా ఇలాంటివి సాంగ్స్ కానీ, వాళ్ళు మహాభారతం కానీ, రామాయణం కానీ, ఏదైనా కానీ బాగా నేర్చుకుంటారు. అందుకే మీ పిల్లల్ని కూడా ఇలా పంపివ్వండి. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం నారదాదియోగి వృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాళభైరవం భజే.
దేవరాజ సేవ్యమాన పాలనాద్రి పంకజం బాలయజ్ఞ సూత్రబిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందికంబి వంకజ కాశికాపురాదినాథ కారవైభవం భజే.